జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ జీవితంలో ఒక నూతన ఉషోదయము అనేది నీకు తగులుతుంది, అంటే తలుపు తట్టబోతుంది బిడ్డ. నువ్వు అడిగే ప్రశ్నకు సమాధానం ఈ క్షణమే తెలుసుకో అని మన వారాహి అమ్మవారు అయితే చెప్తున్నారు. బిడ్డ, ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్న కోరిక ఉంచావు కదా, అదంతా నాకు తెలుసు. ఇప్పుడు ఆ యొక్క కోరిక తీరే క్షణం వచ్చేసింది. ఇదే ఆఖరి ఛాన్స్ తల్లి, కాబట్టి శ్రద్ధగా విను. మాటల్లో అర్థం ఏమిటో నీకే తెలుస్తుంది. వెనకైనా సరే నువ్వు ఆశపడ్డావు, అది నెరవేరాలి అంటే కాలం కూడా కలిసి రావాలమ్మా. అప్పటి వరకు ఓపిక పట్టాలి. అలా కాకుండా జరిగిపోవాలి అప్పుడే అనుకుంటే మాత్రం కుదరదు కదా. జరగాల్సిన సమయానికి జరిగేదే జరుగుతుంది. ఒక చెట్టుకున్న మొగ్గ విచ్చుకుని పుష్పంగా మారటానికి కొంత సమయం పడుతుంది అని నీకు తెలుసు. ఆ సమయం దాకా వేచి ఉంటేనే అందమైన పుష్పం నీకు లభిస్తుంది. ఆ లోపు ఎన్ని బిందెలు నీళ్లు పోసినా సరే నువ్వు కోరుకున్న పుష్పం రాదు. కొన్ని కార్యాలు నెరవేరాలి అంటే కొంతకాలం నిరీక్షించాలి తల్లి. కాలం కలిసి వచ్చేంత వరకు ఓర్పుతో వ్యవహరించాలి. అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్లుగా జరుగుతాయమ్మా. వసంత కోసం చెట్లు నిరీక్షించవు, ప్రార్థించవు, ప్రాధేయపడవు. కాలం అనుకూలించగానే వసంత గమనంలో చెట్లు చిగురిస్తాయి. అలాగే నువ్వు కూడా చేయవలసిందంతా త్రికరణ శుద్ధిగా ఉండాలి తల్లి. ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉండకు. అర్థం లేని నిరీక్షణతో కాలాన్ని వృధా చేయకు బిడ్డ. నేడు జరిగింది అనే రేపు ఖచ్చితంగా జరుగుతుంది అనే ఆశతో ముందుకు సాగాలే తప్ప అప్పుడు జరగలేదు అని ఈరోజు నువ్వు కృంగిపోకూడదు. మనము రామ మార్గంలో శబరి శ్రీరాముల దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది. రాముడు అరణ్యవాసం ఆమె పాలిట వరమైంది. రాముడికి ఆతిథ్యం ఇచ్చి ధన్యురాలు అయింది. శబరి భక్త శబరిగా చరిత్రలో నిలిచిపోయింది. అంతే, శ్రీరాముడు అరణ్యవాసమే కదా కారణం. కాబట్టి అంతవరకు కూడా కలిసి రాలేదు. అలాగే ఎదురు చూసింది. ఎంతో క్లిష్ట పరిస్థితి అయినా కూడా నిరాశతో కృంగిపో కృంగిపోతారు కదా. ఆ పరిస్థితుల్లో మనిషికి ఆశ్రయించాల్సింది ఆశావాదాన్ని, ఆశని పెంచుకోవాలి. ఎన్ని ప్రతికూల పరిస్థితులు తీవ్రంగా ఉన్నా సరే వాటి నుండి బయటపడే పరిష్కార మార్గాలు ఆలోచించాలి. లేకపోతే నిరాశపడకూడదు బిడ్డ.
జీవితం మీద విరక్తి పెంచుకోకూడదు. లంకలో సీత కోసం వెతుకుతూ రాముడు మనసు ఆశలు చిగురించి ఆశలు పెరిగాయి. అప్పుడు సీతమ్మ జాడ కనిపెట్టారు హనుమంతుడు. అందుకే మన మనసులో అనుకూలమైన ఆలోచనల వల్లే మనం నింపుకోవాలి బిడ్డ. ఎప్పుడూ మనిషికి విజయతీరం చేకూరుస్తాయి. కాలం కలిసి రానప్పుడు, పరిస్థితులు ఒకటిగా చుట్టుముట్టినప్పుడు వాటిని తప్పించుకోవటమే నీ ప్రయత్నం. ప్రయత్నం చేయకుండా కొందరు నీపై నిందలు మోపుతూ ఉంటారు. నీ యొక్క మౌనమే వాటికి సమాధానం బిడ్డ. అప్పుడు నీ జీవితమే మారిపోతుంది. వాడిన చెట్టు ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా, చిగురిస్తుంది, పుష్పాలు పువ్వులు వస్తాయి. అలాగే మనిషి కూడా ఆశను బలంగా చేసుకొని ఎప్పటికైనా కలిసి వస్తుందనే నమ్మకంతో ముందుకు సాగాలి తప్ప దిగులు చెందకు. నిజానికి కాలం ఎప్పుడూ కూడా ఆశాకిరణమే మనిషికి. బ్రతకాలి అనే బోధిస్తుంది, మంచి కాలం వస్తుంది అని భరోసా ఇస్తుంది. అందుకే కాలాన్ని భగవంతుడి స్వరూపంగా చెబుతారు శాస్త్రాలు. అలాంటి కాలాన్ని సద్వినియోగం చేసుకోమని, భగవంతుడి అనుసంధానం ఏర్పరచుకోమని. బాధను పెంచుకుంటే తప్పకుండా ఏమి వస్తుంది? అప్పుడే దైవం మనకి అన్నీ సమకూరుస్తాడు అని చెప్పబడుతుంది. నిజానికి ఏదైనా సరే బాగా కష్టపడితే అది మనకు దక్కుతుంది. అది అక్షరాల నిజం. భగవంతుడు నీ యొక్క కృషిని బట్టి ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలో అది తప్పకుండా ఇస్తారు. అందుకే ప్రతి మనిషి భగవంతుడికి అనుసంధానం ఏర్పరచుకోవాలి. అయితే కష్టాలు రాగానే భగవంతుని నిందించకూడదు. నిరంతర సాధనతో ముందుకు సాగితే నీకు విజయము తప్పకుండా వరిస్తుంది. అలా కాకుండా నువ్వు ఎప్పుడూ నిరాశ చెందుతావో ఆ నిరాశ అనేది ఎక్కువై బాధని ఇస్తుంది బిడ్డ. నీ మనసులో బాధ మరింత పెరిగి నీకు అమితమైన దిగులుగా మారుతుంది. నువ్వు అనుభవించే భోగం వేరొకరిదని గుర్తుంచుకో. నేడు నీదిగా అయింది, రేపు ఇంకొక సొంతం కావచ్చు. కాబట్టి మార్పు అనేది ప్రకృతి సహజం బిడ్డ. ఆ ప్రకృతి సహజంగా ఉన్నదాన్ని మనము గురించి నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించకు. కాలం ఎలా చెప్తే అలా పోయినప్పుడు నీకు మంచి కాలం వస్తుంది అని గుర్తుపెట్టుకో. దేవుడి పట్ల నమ్మకం ఉంచితే, ధైర్యాన్ని నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ఉంటే, తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడగలిగితే, చెడును చూడకుండా ఉండగలిగే మంచిది. నువ్వు ఎలా ఉన్నావో అనేది ముఖ్యం. కాబట్టి భగవంతుడి నామాన్ని ఎప్పుడూ స్మరిస్తూ నీ యొక్క సమస్యలన్నీ దేవుడు తొలగిస్తాడు, నమ్మకం ఉంచు అని మన వారాహి అమ్మ వారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. కాబట్టి మీరు ఆశావాదంతో ముందుకు నడవండి. భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు ఇప్పుడు ఏమి చేయకపోయినా మన కర్మఫలాలు తీరిన రోజు మన జీవితంలో ఒకరోజు మంచి అనేది ఉంటుంది. చెడు కొంతకాలం ఉంటే మంచి కూడా కొంతకాలం ఉంటుంది. ఆ చెడు కాలాన్ని మనం ధైర్యంగా మనము ఎదుర్కోవాలని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.